అందరికీ నమస్కారం. Gnana Setu ఆధ్యాత్మిక ఛానల్కు స్వాగతం. ముందుగా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోను లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నిత్య జీవితంలో మనకెదురయ్యే అనేక ధర్మ సందేహాలకు Gnana Setu ఆధ్యాత్మిక ఛానల్ ద్వారా సమాధానాలు తెలుసుకుందాం. రామ అంటే కేవలం రెండు అక్షరాలు మాత్రమే కాదు, అదొక మహాశక్తి మంత్రం. ధర్మానికి ప్రతిరూపమైన శ్రీరాముడిని కీర్తిస్తూ భక్తజనం పండుగ జరుపుకుంటున్న శుభతరుణం ఇది. శ్రీ మహావిష్ణువు త్రేతాయుగంలో ధర్మస్థాపన కోసం శ్రీరాముడిగా అవతరించిన దినమే చైత్రశుద్ధ నవమి, Sriramanavami. ఈ రోజున ప్రధానంగా మూడు ఘట్టాలు నిర్వహిస్తారు. శ్రీరామ జననం, సీతారాముల కళ్యాణం, శ్రీరామ పట్టాభిషేకం. మన సనాతన ధర్మం, పురాణాలు, జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మహావిష్ణువు ప్రతి అవతారానికి ఒక్కో గ్రహం ప్రామాణికంగా ఉంటుంది. Sriramanavami పండుగకు సంబంధించి అనేక విషయాలను ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వేద పండితులు గణపతి శివాచార్య స్వామి గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
శివోహం.
గురువుగారు, మీకు ముందుగా Sriramanavami పండుగ శుభాకాంక్షలు.
భక్తులందరికీ కూడా Gnana Setu యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న భక్తులందరికీ Sriramanavami శుభాకాంక్షలు. హనుమత్ సీతారామ లక్ష్మణ స్వామి వారి యొక్క శుభాశీస్సులతో ఎల్లప్పుడూ మన ఇంట్లో ధర్మాన్ని విరాజిల్లుతూ ఉండాలని కోరుకుంటున్నాము. శివోహం. jai sriram.
గురుగారు, Sriramanavami పండుగ విశిష్టత గురించి తెలియచేయండి.
Sriramanavami యొక్క పండుగ గురించి చెప్పాలి అంటే ముందు రాముడి యొక్క జననం గురించి విశేషంగా చెప్పుకోవాలి. అయితే దశరథ మహారాజు వారు 3 వివాహాలు చేసుకున్నప్పటికీ కూడా ఆయనకి సంతానం అనేటువంటి ప్రాప్తించలేదు. అయితే ఆయన వేటకు వెళ్ళటం, వేటకు వెళ్ళినప్పుడు ఒక జీవి మీద వేసినటువంటి బాణం మరొకడికి తగలటం, అలాగే ఆయన మరణించటం, తద్వారా వాళ్ళ యొక్క తల్లిదండ్రుల యొక్క శాపవశాత్తు నీకు కూడా తప్పకుండా పుత్రుడి ద్వారా కలిగినటువంటి బాధ ఏదైతే మాకు కలిగిందో అది కూడా మీకు కలుగుతుంది అని చెప్పి వారు శపించడం ద్వారా దశరథ మహారాజుకి సంతానం అనేటువంటి ప్రాప్తిస్తుంది. ఎందుకంటే వారు పెట్టినటువంటి శాపం ఏదైతే ఉందో అది వీరికి తగలాలి అంటే ఖచ్చితంగా సంతాన ప్రాప్తి కలగాలి. సంతాన ప్రాప్తి కలిగితేనే వారి యొక్క శాపం అనేటువంటిది వీరికి సంపూర్ణంగా తగులుతుంది. కాబట్టి అందులో భాగంగానే అయితే ఎప్పటికీ కూడా సంతాన ప్రాప్తి కలగపోయేసరికి ప్రస్తుతానికి తమిళనాడు రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ యొక్క కంచికి 30 నుంచి 60 కిలోమీటర్ దగ్గరలో ఉన్నటువంటి అరణి అనేటటువంటి గ్రామంలో ఈ యొక్క దశరథ మహారాజు వారు అమ్మవార్ల ముగ్గురిని కూడా తీసుకుని వెళ్ళి సంతానం కోసం పుత్రకామేష్టి యాగం చేయడం జరుగుతుంది. అయితే ఆ యొక్క యాగ ఫలితాన్ని వశిష్ఠుల వారు ముగ్గురికి పంచిపెడతారు. ఎవరికి? భార్యల ముగ్గురికి కూడా పంచిపెడతారు, చక్కటి సంతాన ప్రాప్తి కలగాలనేటువంటి ఉద్దేశంతో. ఆ యొక్క పాయస ఫలితం ద్వారానే రాముడి యొక్క జననం అనేటువంటిది ప్రాప్తిస్తుంది. అంతే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే అగ్నితత్వంలో ఉండేటటువంటి ఈ యొక్క ఈశ్వరుడి యొక్క శివానుగ్రహం చేతనే వాళ్ళకి పుత్ర సంతాన ప్రాప్తి కలిగింది. ఆ ప్రకారంగా రాముని యొక్క జననం జరిగింది. ఈ విషయం నేను మీకు చాలా క్లుప్తంగా తెలియపరుస్తున్నాను. ఇంకా మీకు వివరంగా తెలియాలంటే వాల్మీకి రామాయణంలో ఉంటుంది. ఆ వాల్మీకి రామాయణం ద్వారా ఈ యొక్క విషయాన్ని ఎవరి శాపం ద్వారా వీళ్ళకి సంతాన ప్రాప్తి కలిగింది, ఏ ప్రసాదం తీసుకోవడం వల్ల వీరి ఈ తల్లులకి వీరు జన్మించారనే వివరం మనకి పూర్తిగా తెలుస్తుంది. కాబట్టి మనం క్లుప్తంగా తెలుసుకున్నాం ఈ యొక్క విషయాన్ని. జై శ్రీరామ్.
చాలా చక్కగా తెలియజేశారు గురువు గారు, ధన్యవాదాలు.
jai sriram.
jai sriram.